ఇప్పుడు నువ్వు పొడిచినావు, నేను పొగడకపోతే నా తప్పు. పొడిచి వచ్చినావు నువ్వు కదా.
పొడిచి వచ్చినావు అంటే ఒకటి సాధించి వచ్చినావు, నువ్వు పొడిచి వచ్చినా ఇరిగిపోతున్నావు అనుకుంటున్నావా?
పొడిచినోని పొడుసుడు అంటే అదే, పొడుసుడు అంటే
నువ్వు పెద్ద పొడిచి వచ్చినావురా అని అంటారు కదా, నార్మల్గా పొడిచి వచ్చింది ఇప్పుడు.
కాదు. చూసి రమ్మంటే పొడిచి వచ్చిండు పిల్లగాడు శివ. ఇలా పొగడకపోతే మన తప్పు అవుతుంది. మన పిల్లగాన్ని మనం ఎంకరేజ్మెంట్ ఉండాలి. రాయి పిల్లగా మంచి మంచిగా రాయి.
షూర్ అన్న.
ఇగో ఒకటి ఉన్నది మనది కూడా, ఒకటి ఉన్నది ఓటీటీలా, G5 ఓటీటీలా మనది కూడా ఒకటి ఉన్నది. మోతేవారి చెప్పుకోనికి మోతేవారికి ఉన్నదా లేదా? ఉన్నది. పిల్లగాన్ని బుర్ర పెట్టి రాసిండు శివకృష్ణ, బుర్ర పెట్టి రాసిండు, అది హీట్ కొట్టింది. దానికి సదన్న మురళి అన్న ఇంకా అనిలు ఇక ఉన్న కాడికి విండిండు మంచిగా. పిల్లగాడు ఎట్లా అంటే కొర్రమట లేక చేసిండు పిల్లగాన్ని. మీరు అందరూ బ్లెజ్ చేయాలి. ఎంతనే 99 రూపాయలు పెట్టి సబ్స్క్రైబ్ చేసుకొని అందరు చూడండి. ఇంటి ఆదులు ఒక తాగు లేదు, తిట్టు లేదు, గలీజు ముచ్చట ఒక్కటి లేదంటే నమ్ముండే. నేను చచ్చి ఫోటో వాళ్ళు నా తొట్టు చెప్తున్నా నేను. మీరు చూడండి, ఇంటి ఆదులు చూసి మురుసుకోండి. మీరు వెనకటి ముచ్చట్లు అన్నీ చూసుకొని మురుసుకునేటట్టున్నది. G5 ఓటీటీలో సబ్స్క్రిప్షన్ చేసుకోండి. పిల్లలను ఆశీర్వదించాలి. మనం కాకుంటే ఎవరు చూస్తారప్ప?
మన ఇది మేము పొందుతున్నాం అన్న ఈ ప్రేమ అనేది అయితే. మన సైడ్ ఉన్న వాళ్ళు అందరూ అయితే అరే పిల్లగాళ్ళు ఏమో అనుకున్నా కానీ మీరు తీసుకుపోయేది మిమ్మల్ని ఒక్కరినే కదరా, చాలామంది తీసుకుపోతున్నారు, మన కళల్ని తీసుకుపోతున్నారు, మన కథల్ని తీసుకుపోతున్నారు, మన యాసను తీసుకుపోతున్నారు, మీరు ఇట్లే పోవాలి, మీ వెనక మా సపోర్ట్ ఉంటుంది అని చెప్పి ఆ పాజిటివిటీ అయితే క్రియేట్ అయింది.